హాయ్ అండి, నేను మీ షాహిదక్కని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి స్వీట్ ఐటమ్ అనమాట. ఓన్లీ పాలు బెల్లం ఉంటే చాలండి, ఈ స్వీట్ అయితే చక్కగా రెడీ అయిపోతుంది అనమాట. ఇది ఎలా చేయాలో ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఏంటంటే నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. చూసారు కదా, ఈ స్వీట్ అనేది చాలా అంటే చాలా జ్యూసీగా చాలా బాగుంటుంది అనమాట. సింపుల్ వేలో చేసేసుకోవచ్చు. ఇంకా కొంచెం చల్లారితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. చూడండి చూడండి ఎంత జ్యూసీగా ఉందో, లోపలైతే స్పాంజ్ ఉన్నట్టు ఉందన్నమాట. ఇలాంటి వీడియోస్ కోసం మాత్రం మీరు తప్పకుండా నా వీడియోలు అయితే అస్సలు మిస్ అవ్వద్దు. అలాగే ఈ వీడియోలోకి వెళ్ళి ఈ స్వీట్ ఎలా చేయాలో చేసి చూపిస్తాను మీకు. ఈ స్వీట్కి పాలు అయితే లీటర్ పాలు కావాలన్నమాట. నేను స్టవ్ మీద పెట్టేశాను. బౌల్ అయితే స్టవ్ మీద పెట్టేసి లీటర్ పాలని స్టవ్ మీద పెట్టేసుకొని మరగనివ్వాలి. పాలు మనం స్టవ్ మీద పెట్టుకున్నాం కదా, పాలు అయితే బాగా మరుగుతున్నాయన్నమాట. ఒక 2-3 నిమిషాలు మరిగాక స్టవ్ ఆఫ్ చేసుకుందాము. పాలైతే మరిగాయి కదా, మరిగిన తర్వాత నేను స్టవ్ నుంచి దించి కింద పెట్టుకున్నాను. అలాగే కొంచెం చల్లారాలన్నమాట. మరీ చల్లారాలన్న అంత అవసరం అయితే లేదు, కొంచెం ఇలా చల్లారితే సరిపోతాయి అన్నమాట. ఈ పాలును మనం ఇరగ్గొట్టేసేయాలన్నమాట, అంతే. ఇరగ్గొట్టాలంటే మనం నిమ్మకాయ తీసుకోవాలి. ఒక పెద్ద సైజు నిమ్మకాయ తీసుకొని ఇలా రసాన్ని పిండుకొని దాంట్లో కొంచెం నీళ్ళు యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకొని ఈ పాలల్లో పోసేసుకోవాలన్నమాట. మనకి పాలు ఇరగాలి కాబట్టి. చూసారు కదా ఎలా ఇరిగిపోయాయి పాలు. ఇలాగే ఇరగాలన్నమాట. మరి గట్టిగా గట్టి ముక్కలు రాకూడదు అనమాట ఈ పాలు ఇరిగినప్పుడు. ఇలా ఉంటేనే మనకి ఈ స్వీట్ అనేది బాగా జ్యూసీ జ్యూసీగా వస్తుందన్నమాట. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు మనం స్ట్రైనర్లో తీసుకొని వడపోసుకుందాం అనేది. క్లాత్ అయితే తీసుకొని ఇట్లా కొంచెం స్ట్రైనర్లో క్లాత్ పెట్టేసుకొని వడపోసేసుకోవాలి. అలాగే కొంచెం మామూలు వాటర్ ఉంటాయి కదా, ఆ మామూలు వాటర్ని కూడా పోసుకుందాం కొంచెం. అంటే మనకి ఈ పాకం అనేది కొంచెం గట్టి పడకుండా ఉండటానికి మళ్ళీ నార్మల్ వాటర్ అయితే పోసాను.
చూసారు కదా, ఇంకొంచెం వాటర్ కూడా పోసేసుకొని మనం నిమ్మకాయ యాడ్ చేసాం కదా, ఆ నిమ్మకాయ పులుపు అనేది లేకుండా ఇంకొంచెం నీళ్ళు పోసేసుకొని చక్కగా ఇలా కలిపేసుకుంటే ఏదైనా పులుపు ఉంటే పోద్ది అన్నమాట. ఇలా గట్టిగా క్లాత్లో పెట్టేసుకొని ఒక అరగంట సేపు పక్కన పెట్టేసుకుందాము. చూసారు కదా, మనం ఈ పాలతో చేసుకున్న పన్నీర్ అయితే బాగా రెడీ అయిపోయింది కదా, చక్కగా రెడీ అయిపోయింది అనమాట. అలాగే దీంట్లోకి కొంచెం ఒక స్పూన్ ఏంటంటే ఉప్మా రవ్వ వేసుకుందాము. ఒక స్పూను ఉప్మా రవ్వ, ఒక స్పూన్ మైదా అన్నమాట, కొంచెం బేకింగ్ పౌడరు, అలాగే చక్కగా మిక్స్ చేసేసుకొని మొత్తం మిక్స్ చేసేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలా గుల్లలు గుల్లలుగా ఉంటుంది కాబట్టి ఆ గుల్లలు గుల్లలుగా లేకుండా ఇలా మెత్తగా మ్యాష్ చేసేసుకోవాలి దీన్ని. చూసారు కదా, అస్సలు గుల్లలుగా ఉండకూడదు అనమాట, సాఫ్ట్గా వచ్చేసేయాలి. మొత్తం ముద్దగా చేసేసుకొని నేనైతే ఒక కప్పు బెల్లం తీసుకున్నాను అనమాట. బెల్లం నలగొట్టేసి తీసుకున్నాను. మీకు బెల్లం ఇష్టం లేని వాళ్ళు పంచదార అయినా వేసుకోండి, పంచదార ఇష్టం లేని వాళ్ళు బెల్లమైనా వేసుకోవచ్చు, ఏదైనా ఒకటేనమాట. కొంచెం వాటర్ పోసేసుకొని పాకం పట్టాల్సిన అవసరం కూడా ఏమీ లేదనమాట. ఒక 2 కప్పులు వాటర్ పోసేసుకొని స్టవ్ వెలిగించేసుకుని స్టవ్ మీద పెట్టేసుకుందాము. బెల్లం అయితే మనకి పాకం రావాల్సిన అవసరం ఏమీ లేదండి, జస్ట్ మనకు ఆ బెల్లం కరిగిపోతే చాలు. అలా మరుగుతున్నప్పుడే మనం ఇలా చేసేసుకొని ఈ కోవానైతే మనకి నచ్చిన షేప్లో చేసుకోవచ్చు అనమాట. ఈ షేప్లో చేసుకొని మనకి అవి ఉడుకుతున్నప్పుడే లిక్విడ్లో వేసేసుకోవాలి.
చూసారు కదా, బాగా ఉడికిపోతున్నాయి అన్నమాట. కొంచెం పాకం, లైట్ పాకం వచ్చినంత వరకు ఉడికించుకున్నాం అనుకోండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి. అలాగే కొంచెం ఏలక్కాయ పౌడర్ కూడా వేసేసుకుందాము. ఏలక్కాయ పౌడర్ వేసేసాక ఇంకొంచెం బాగా ఇంకొక 5 నిమిషాలు ఉడికితే సరిపోద్ది అనమాట. చూడండి చూడండి ఎంత బాగున్నాయి కదా, జ్యూసీ జ్యూసీగా. ఇంకా చల్లారాక చాలా అంటే చాలా బాగుంటాయి అన్నమాట ఇవి. చూసారు కదా, చక్కగా అయితే రెడీ అయిపోయాయి అనమాట. స్టవ్ ఆఫ్ చేసేసాను. అలాగే మనకి లిక్విడ్ ఉంది కదా, కొంచెం ఇలా తీగ పాకంలాగా వస్తే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మరీ ముదురు పాకం వచ్చిందనుకోండి, అది అతుక్కుపోయి టేస్ట్ అనేది అంత బాగుండదు. ఇలాగే ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోండి.